సినీ నటి ప్రత్యూష మృతి కేసులో బిగ్ ట్విస్ట్. తెలుగు ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన సినీ నటి ప్రత్యూష మృతి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. హైకోర్టు విధించిన జైలు శిక్షను సవాల్ చేస్తూ నిందితుడు గుడిపల్లి సిద్ధార్థరెడ్డి నిందితుడికి విధించిన శిక్షను పెంచాలంటూ ప్రత్యూష తల్లి సరోజినీదేవి దాఖలు చేసిన క్రిమినల్ అప్పీళ్లపై జస్టిస్ రాజేష్ బిందాల్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం బుధవారం తమ తీర్పును అయితే రిజర్వ్ చేసింది. ప్రత్యూష, సిద్ధార్థరెడ్డి హైదరాబాద్లో ఇంటర్ చదువుతున్నప్పుడు ఇద్దరు ప్రేమలో పడ్డారు. అయితే ఇంటర్ పూర్తయిన అనంతరం ప్రత్యూష సినిమాల్లోకి వెళ్ళగా సిద్ధార్థరెడ్డి ఇంజనీరింగ్లో చేరాడు. అయితే 2002 ఫిబ్రవరి 23న సాయంత్రం 8 గంటల మధ్య ఇద్దరు విషం తాగిన పరిస్థితిలో కనిపించారు. వెంటనే వారిని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అక్కడ ప్రత్యూష చికిత్స పొందుతూ 24వ తేదీన చనిపోయింది. చికిత్స తర్వాత మార్చి 9న సిద్ధార్థరెడ్డి బ్రతికి ప్రాణాలతో బయటపడి డిశ్చార్జ్ అయ్యాడు. కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగినట్లుగా ల్యాబ్ రిపోర్ట్లో తేలింది. ప్రత్యూష చనిపోయారని, ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ముగ్గురు వైద్యుల బృందం నివేదిక ఇచ్చింది. ప్రత్యూష ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు, ఆత్మహత్యం చేసుకున్నందుకు సిద్ధార్థరెడ్డికి 5 సంవత్సరాల జైలు శిక్షను హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి అయితే విధించారు. దీనిపై సిద్ధార్థరెడ్డి హైకోర్టును ఆశ్రయించాడు. జైలు శిక్షను 2 ఏళ్లకు తగ్గిస్తూ జరిమానాను 50,000కు పెంచుతూ 2011 డిసెంబర్ 28న తీర్పు వెలువరించింది. దీనిపై సిద్ధార్థరెడ్డి, సరోజినీదేవి 2012లో సుప్రీంకోర్టులో అప్పీళ్లు దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో దాఖలైన ఈ రెండు క్రిమినల్ అప్పీళ్లపైనే విచారణ పూర్తయి తాజాగా తీర్పు రిజర్వ్ అయితే చేయబడింది. మృతురాలు, నిందితుడు ఇద్దరూ కలిసి పురుగుల మందు తీసుకున్నందువల్ల ఆత్మహత్యకు ఉసిగొల్పినందువల్ల అంశం ఉన్నతం కాదని సిద్ధార్థరెడ్డి తరపున సీనియర్ న్యాయవాదులు నాగముత్తు, ఎల్ నరసింహారెడ్డితో కోర్టులో తమ వాదనలు అయితే వినిపించారు. కాగా తమ పెళ్లి ప్రతిపాదనను కూడా సిద్ధార్థరెడ్డి కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడంతో మనస్తాపం చెంది ఇద్దరు కూడా కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుకొని తాగి ఆత్మహత్య చేసుకున్నారని ప్రాథమికంగా పోలీసులు సిద్ధార్థరెడ్డి అయితే తెలిపారు.